తిరుమలలో క్షేత్రపాలక శిల విశిష్టత ఎక్కడుంది? తిరుమల క్షేత్రపాలకుడు రుద్రుడు, శివుడు. తిరుమల శ్రీవారి ఆలయంలో ధ్వజస్తంభం ఆవరణలో బలిపీఠానికి ఈశాన్య మూలన సుమారు ఒకటిన్నర అడుగుల ఎత్తుగల శిలాపీఠముంది. దీన్నే క్షేత్రపాలక శిల అంటారు. ఈ శిల పూర్వం రుద్రుని పూర్లాంశతో ప్రకాశిస్తూ ఆలయం చుట్టూ తిరుగుతూ కాపలా కాస్తూ ఉండేదట. ప్రతిరోజు అర్చకులు ఇంటికి వెళ్లేటప్పుడు గుడి తాళాలను ఈ శిలపై పెట్టి నమస్కరించి వెళ్లేవారట. మళ్లీ తెల్లవారిన తర్వాత వచ్చి ఆ శిలను నమస్కరించి తాళం చెవులను తీసుకునేవారట. ఒకనాడు రాత్రి ఆలయం చుట్టూ క్షేత్రపాలక శిల తిరుగుతున్న సమయంలో ఒక బాలుడు ఈ శిల క్రింద పడి మరణించాడట. మళ్లీ అలాంటి దుర్ఘటన జరగకుండా ఆ శిలను అక్కడి నుండి తిరుమల సమీపంలో ఉన్న గోగర్భ తీర్థం వద్దకు తరలింపబడిందని, అందులోని ఒక చిన్న భాగమే ప్రస్తుతం మనం చూస్తున్న క్షేత్రపాలక శిల అని పురాణాలు చెప్తున్నాయి. అందుకే అన్నమయ్య అన్నారు, తెట్టెరాయ మహిమలే తిరుమల కొండ. ఇటువంటి ఆధ్యాత్మిక విశేషాలు మరిన్ని తెలుసుకోవాలంటే RUDREEYAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.